ఇందుకూరుపేట మండలం కొత్తూరు పంచాయతీ మేనాటిపాలెం గ్రామంలో పంచాయతీ రోడ్డు ఆక్రమణకు గురైంది. తమ్మిరెడ్డి రత్నమ్మ, తమ్మిరెడ్డి మణికంఠ, తమ్మిరెడ్డి వాణి కుటుంబ సభ్యులు ఇళ్లు నిర్మించుకుని ఇంటి గేట్లను పంచాయతీ రోడ్లకు నిర్మించారు. ఇదేంటని వారు ప్రశ్నిస్తే అంతా మా ఇష్టం, రోడ్లోనే ఇసుక గూట్లో పోస్తాం, కార్లు బైక్లు పెడతాం, మా ఇంటి ముందు మా ఇష్టం, మీరెవరు అడిగేదానికి అని రోడ్డు మీద పెడతాం, గుద్దుకుంటూ వెళ్ళిపోతారా, కారు ఆపి మమ్మల్ని పిలవండి, తీస్తాం, రోడ్డు మాదే, మా ఇష్టం, ఏం చేస్తావంటూ గొడవకు వస్తూ నోటికొచ్చినట్లు శాపనార్థాలు పెడుతూ తమ్మిరెడ్డి పెద్దరత్నమ్మ, తమ్మిరెడ్డి మమత కుటుంబ సభ్యులను ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. తమ్మిరెడ్డి వాణి పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నానని, నీకు దిక్కున్న చోట చెప్పుకోమని అధికారులందరూ మాకు తెలుసని చెప్తూ ఉన్నారు. తమ్మిరెడ్డి మణికంఠ పంచాయతీ బోరు కుళాయిలకు ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉంటాడు. పాత కుళాయిలు పైపులను ఎంపీడీఓ ఆఫీస్కి చేర్చి లెక్క చెప్పకుండా తన ఇంటికి చేర్చుకుని ట్రాక్టర్లో వేసుకుని తీసుకుని వెళ్లి అమ్ముకుంటూ ఉంటాడు. వాటిపై ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు దాఖలాలు కూడా లేవు. మాకు మేమే బాస్లం, ఒకరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటున్నారు. చిన్నపిల్లలు, వయసులో పెద్దవాళ్లని తేడా లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. అందరూ మాకు తెలుసు, ఏం చేయగలుగుతారు మీరు అంటున్నారు. వీళ్లపై చర్యలు తీసుకుని తమ్మిరెడ్డి పెద్దరత్నమ్మ, తమ్మిరెడ్డి మమత కుటుంబ సభ్యులకు ఏది అన్యాయం అధికారులు పరిశీలించి చట్టబద్ధమైన చర్యలు తీసుకుని ఎంపీడీఓ, పంచాయతీ సెక్రటరీని రోడ్లో ఉన్నటువంటి గేట్లను తీసివేయమని, న్యాయం చేయమని కోరుకుంటున్నామన్నారు.
మీకు మా ఇల్లు అంటాం, మేము అంటాం మీకు. కాదు, మా ఇల్లు అంటాం, మేము అంటాం మీకు.
ఎవరు చెప్పారమ్మా నీకు? ఇల్లు అడ్డం, మీరు అడ్డమనా?
నువ్వు అడుగుతుంది కదా, అడుగుతుంది కదా, అడుగుతుంది కదమ్మా, అడుగుతుంది కదా,
నువ్వు కదా. మనకెందుకా? వాళ్ళ వాళ్ళ మనకెందుకా?
తలుపు తీసి పెట్టేది ఏంది?
వాళ్ళ మనకెందుకా?
అడుగుతుంది కదా.
ఏంది తలుపు తీసి పెట్టేది ఈదికి?
ఏంటమ్మా తీసేదా?
మేము చేస్తున్నావా? మేము చేస్తాం అట్ట. రోడ్డు ఇది, ఈదికి తలుపు తీయకూడదు. అది ఈదికి తలుపు తీయకూడదు. మీ రోడ్డు కాదు ఇది.
ఇంటి మీద వస్తాను కొద్దిగా రాదా?
ఇది పోసిన రోడ్డు. మా ఆయన పంపించాడు ఈ రోడ్డు. మీ తొమ్మిది పోయిందా?
ఎవరా అబ్బా, మీ ఆయన పెద్ద ఊరంతా
మా ఆయన పంపించాడు. తెచ్చిపోసాం.
గేట్ వేసేయ్.
అది ఈడాది మిగతా పైన మనగా తీసుకో.
గేట్ వేసేయ్. అదే కదా.
ఏం చేస్తావు చేస్తావు, ఏం చేస్తావు చెయ్యి.
ఒక పక్క గేట్ తీసేస్తుంటారు, ఒక పక్క బండి పెట్టేస్తారు.
ఏటు తీస్తారు? మాట్లాడాను, ఏం మాట్లాడాను? నేను చెప్పేది రోడ్లో బండ్లు ఉంటే గుద్దుకొని వెళ్ళిపోతా.
ఏమిరా ఏంట్రా పైకి వస్తున్నావు? పైకి వస్తున్నావు
రోడ్లో బండ్లు అడ్డా అంటే గుద్దేసి వెళ్ళిపోతారు మీరా?
బారా.
మాట్లాడుతున్నా మళ్ళీ.
ఏందే మాట్లాడేదే? వచ్చారు తగిలిందేమో, మా తలుపు పోయిందట, అది పోయింది కదా.
కారు ఎప్పుడు వచ్చిందా?
ఒరే మీరు రాండ్రబ్బా.
రోడ్లో ఉంది
ఇక్కడ ఆపారు కదా వదినా.
అడ్డాలు లేవని వెళ్ళిపోయారు, మాకేం తెలుసు?
నాశనం అయిపోయేదా? మా మాటకొస్తే నాశనం అయిపోయేదా? మాటకొస్తే నాశనం అయిపోయేదా? నీకు లేరు గుంపు, నీకు లేరు గుంపు, వీళ్ళే గుంపు.
మా మీరు బాగుంటారా? ఏంది మీరు?
స్థలం ఏడు నీకు వచ్చేదంట.
రాకపోతే ఎట్ట వెళ్ళిపోయాడా?
ఎన్నిసార్లు ఎన్నిసార్లు నీకు ఎన్నిసార్లు నీకు ఎప్పుడు వినపడదు, ఇప్పుడే కాదు, నీకు ఎప్పుడు వినపడదు.
ఎందుకు వెళ్ళిపోయాడా? నాకు వినిపిలా, నాకు వినిపిలా. నీకు వినిపించింది కదా, నీకు వినిపించింది, వచ్చి నీకు అడగచ్చు కదా, ఇక్కడికి వచ్చి ఆపి ఆగచ్చు కదా.
నీకు ఎప్పుడు
వీధికి తలుపులు తీస్తే మర్యాద మాకు
ఇంకో పెడతా ఎందుకు కూర్చున్నారు భయ్యా?
మణికోడు నాకు నాన్న మీద చెయ్యెత్తాడు.
చెప్తున్నా, తలుపులే తీయకూడదు మాత్రం వీధికి.
నేను చెప్పేది
అప్పుడు
ఇది రోడ్డు,
రోడ్డు పెట్టా ఉంది, ఎందుకు అట్లా గుద్దుకొని
నాన్న అడిగింది, మీద మీదకి వస్తున్నావా అని చెప్పి.
ఇదే వీధికి తలుపులే తీయకూడదు చెప్తున్నా మేము.
తీసేసి ఇట్ట పగలు కొట్టేసుకొని ఇటు పగలు కొట్టుకుని
ఆగని చెప్పేది అడ్డం ఒకరం జరుగు ఉంది కదా,
అదే వీధికే
ఏ ఉంది ఉంది అది అట్లేరా అట్లే అట్లే ఏ నువ్వు అట్లే నువ్వు అట్లే అట్లే అట్లే
అడ్డంగా ఉంది కదా, ఆగితే వచ్చి చేస్తాం కదా.
నలుగుగా వీధికి తీస్తే బాగుంటుంది, నేను చెప్తున్నా.
ఏం చేస్తామా తీసేకుంటామా?
ఆగండి, మీరు ఆగండి.
ఇదంతా పగలు కొట్టేసి
ఏ చెప్పేదేనండి, డోర్ ఇది ఉంది కదా, మేము ఎందుకు బాలకొట్ట ఆయన వచ్చి రాసుకోపోతే
ఏంటంటే
ఏ సరే ఆగురా,
ఆయనకి ఆయన తీయడం చేత కాల, ఆయనకి ఆయన
పెట్టేసి
బండి వచ్చి ఆయన గుద్దుకొని మమ్మల్ని అంటే ఏంది?
తీయడం చేత కాల ఆయనకి. ఈ పక్క బండి పెట్టి ఆ పక్క పడుతున్నా నువ్వు నువ్వు భయపెట్టవా?
వదిలేసేయండి అమ్మా, ఇదంతా వదిలేసేయండి.
ఎవరిని?
నేను పెట్టను, నేను పెట్టనమ్మా.
మా పిల్లని, మా చిన్న పిల్లని అడిగారు. నీకు పెట్టున్నారు భయం ఏడా?
ఏయ్
పెట్టున్నాడు కాబట్టి నా మొగుడు తొంగట్లే బాగా నువ్వు
రారా మాట్లాడమని
సరే,
కాలు పట్టుకున్నాడు
మాట్లాడబాకండి,
గేట్లు పట్టుకొని పిల్లకాడికి ఎందుకు భయం పెట్టలేదు నువ్వు?
పిల్లకాయలని.
ఎందుకు అడగట్లేదు?
ఏం చేస్తున్నారు?
మీకు అనవసరం అది విషయం.
పిల్లకాయలు భయం పెట్టినా ఏం ఈతల్లోకి వస్తున్నారా?
లోపలికి మీకు అనవసరం, లోపలికి వెళ్ళండి.
వీళ్ళే ఉన్నా గాజంగుతున్నారా?
గేటు పట్టుకుంటున్నా మా పిల్లకాయలు.
కాదు, పిల్లకాయలకి ఏం భయం పెడతావా? ఈదులో కూడా రారోళ్ళు.
పట్టుకుంటే నువ్వు పిలుస్తున్నావు కదా చేరే.
అది మా పిల్లకాయలు ఈదులో కూడా రారమ్మా.
మొన్న రోజు పట్టుకోరా
ఏం చేస్తున్నారా?
ఇప్పుడు
పిల్లోడు.
ఏం చేశాడు పిల్లోడా?
పట్టుకుపోయినలేమా ఇల్లు ఎందుకా
గేటు పట్టుకున్నాడు.
నేను లోపలికి వెళ్ళండి.
అదే పిల్లోడు ఏం చేశాడమ్మా?
వచ్చాడా?
ఇప్పుడు అవన్నీ కాదులే, అవన్నీ మేము అడగలేదు,
వాళ్ళు ఈతల్లో కూడా రారు, రోడ్లో తిరుగుతుంటారు.
ఏ ఇప్పుడు అదంతా ఏం లేదమ్మా,
నీ రోడ్డు కాదు ఇది, రోడ్డు
అవన్నీ మనం అడగల.
వాళ్ళకి గేటు ప్రాబ్లము
తిరుగుతారు.
ఆ.
అది వాళ్ళ బాధ,
అది నీ రోడ్డు కాదు, రోడ్డు తిరుగుతారు.
అలా అంటే డాడీ కార్ పెట్టినప్పుడు మేమే చాలా గేట్ లాక్
మీరు అడిగినట్టు మేము
అంతకన్నా ఏం లేదు.
చేసి వాళ్ళేం నెట్లా, మేమే నెట్టాము.
ఆ వందల వందల సార్లు తలుపు మేమేసుకున్నాం వచ్చున్నాం రోడ్డు మీద.
అయ్యో
ఏమైంది ఇప్పుడు?
ఏమ్మా ఇదంతా రోడ్డు కదమ్మా,
ఏమైంది?
గేట్లా తీయకూడదు.
కాదమ్మా ఇదంతా రోడ్డు కదా.
ఏమైంది రోడ్డు? ఏ స్థలమా?
గేట్లా తీయకూడదు. అది లోపల వేసుకోండి, లోపల వేసుకోండి.
ఎంత ఉన్నావు నువ్వా? ఇంత ఉన్నావు, ఇది సరిపట్ల స్థలమా?
ఆ తలుపు ఎందుకు తగిలింది అయితే? ప్రతిసారి గేట్ తీసి పెడతారు. నువ్వు వీధికి మా తలుపులు తీసేదా?
ఈదిలో
ఈది అది
మీకంటా
ఏ, స్థలం సరిపోవట్లేదు అంటమ్మా
కాకుండా ఉండలేదా?
ప్రాబ్లమే రాజా.
వాళ్ళకి గేటు తగ్గట్లంట, వచ్చి గుద్దేసుకొని మనల్ని అడుగుతున్నాడు.
అన్ని ప్రాబ్లమేనమ్మా నీకు.
మీడియా ఛానల్ గేట్ పెట్టారు కదా అప్పుడు
ఎట్టుంటుందా?
ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఆను కొట్టుకొని వచ్చున్నారా?
మనం మట్టి ఎగురుతుందా మట్టి ఆ రోజు వాళ్ళు సర్దుకుంటారా?
ఎవరు సర్దుకుంటున్నారా? అచ్చి అడిగింది ఆమె, వచ్చి గుద్దేసుకొని మేము అడ్డం పెట్టామంట.
ఏం అమ్మా, ఏం సర్దుకోవట్లేదమ్మా?
అవునా? తలుపులు అడ్డం కదా, ఈడ ఉంటారు కదా, ఎట్లా వస్తుంది?
మేము వచ్చి గుద్దుకోమన్నావా?
గుద్దేసుకోకపోతే గుద్దేసుకోకపోతే ఎట్లా వస్తుంది?
ఒకసారి రెండుసార్లు.